ముందస్తుగా మనం అందరికీ కూడా, మెంబర్స్ అందరికీ కూడా కాన్స్టిట్యూట్ చేస్తాము. డివిజన్ లెవెల్లో ఎవరెవరు మెంబర్స్ ఉన్నారని చెప్పేసి అందరికీ కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. బట్ ఈరోజు కొంతమంది ఇంకా హాజరు కాలేదు. ముఖ్యంగా ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి అందరు మెంబర్స్కి, తర్వాత అందరూ మా డివిజన్లో ఉన్నటువంటి అందరూ తహసీల్దార్లకి, ఎంపీడీఓలకి, ఇంకా మిగతా స్టాఫ్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారము. మనకు ఈ మీటింగ్లో మనము షెడ్యూల్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ గురించి మనము ఇక్కడ ఏదైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే డిస్కస్ చేయడం జరుగుతుంది. గతంలో ఎక్కడ ఇక్కడ డివిజన్ లెవెల్లో మీటింగ్ జరగలేదు కాబట్టి గతంలో ఇష్యూస్ ఏమీ మన దృష్టికి రాలేదు. ఇప్పుడు మనం ఈ రోజు మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. మెంబర్స్ ఎవరైనా అట్రాసిటీస్కి సంబంధించిన కేసెస్ ఏదైనా ఉంటే కూడా ఈరోజు మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఈ చట్టం ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మెంబర్స్ అందరూ కూడా ఏదైనా ఏ గ్రామంలో కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను.
ఈరోజు మొట్టమొదటిసారిగా రెవెన్యూ డివిజనల్ ఏర్పడిన తర్వాత 8 మంది ఆర్డీఓలు వచ్చారు. మేము వాళ్ళకి కూడా అప్పుడు విన్నవించాము, మీరు డివిజన్ స్థాయిలో విజిలెన్స్ అండ్ మానిటరింగ్ మీటింగ్ తప్పనిసరి పెట్టాలని చెప్పేసి. కానీ వాళ్ళకి పని ఒత్తిడో టైం చాలకుండా పెట్టలేకపోయినారు. మరి ఈరోజు మేడం గారు ప్రత్యేకించి తప్పనిసరి పరిస్థితిలో తన వంతు తన విధి నిర్వహణలో భాగమైన కార్యక్రమాన్ని ఎస్సీఎస్కి సంబంధించి జరపాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినందుకు మేడం గారికి పలమనేరు రెవెన్యూ డివిజన్ తరఫున మరి అన్ని మండలాలకు సంబంధించిన తహసీల్దార్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మేడం, ఈ పలమనేరు రెవెన్యూ డివిజనల్ పరిధిలో గత నెల జూన్ 11వ తేదీ గంగవరం మండలం మేడం, గుండుగల్ గ్రామంలో అక్కడ జాతర జరుగుతూ ఉంది మేడం. ఈ జాతరలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మాల కులస్తులు గుడిలో ప్రవేశించినప్పుడు దీపారాధన చేస్తారంట మేడం. ఈ దీపారాధన తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అగ్రవర్ణస్తులు మొత్తం కూడా మీకు ప్రవేశము లేదు, మీరు రాకూడదు అని చెప్పేసి కొట్టి గాయపరిచి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయినారు మేడం. పోలీస్ శాఖ వారు కూడా, డిఎస్పీ సార్ కూడా విజిట్ చేసినారు. ఎస్సీ కేసు నమోదైంది మేడం. అక్కడ పరిస్థితులు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది మేడం. కొంత మీ ద్వారా పోలీస్ శాఖ వారు కూడా పర్యటన చేస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం మేడం. రెండోది వచ్చి బంగారపల్లి మండలంలో ఒక వారం రోజుల క్రితం మేడం, రామ్విలాస్ పాస్వాన్ అనే ఒక ఎస్సీ రైతును వాళ్ళ పొలంలోకి ఇతర కులస్తులకు సంబంధించిన మేకలు ప్రవేశించి వాళ్ళ పంటను నాశనం చేసినాయి మేడం. నాశనం చేస్తే అడిగినందుకు కత్తి తీసుకొని కత్తితో బాగా నరికేశారు మేడం. శీలపల్లి సిఎంసిలో ఆయన ఇప్పుడు చికిత్స పొందుతూ ఉన్నాడు మేడం. కేసు అది కూడా దర్యాప్తులో ఉంది మేడం. రాత్రి మేము పోయి నిన్న సాయంత్రం డిఎస్పీ గారిని కలిసినాము. సార్ వెంటనే ఆ గ్రామానికి వెళ్ళినారు. అబ్బాయిని కూడా నరికిన అతన్ని కూడా వీళ్ళు తీసుకొచ్చారు మేడం, అరెస్ట్ చేసినారు. నా వర్షన్ ఏమంటే ఇవి ఎందుకు ఎక్కువగా దాడి జరుగుతుందంటే మేడం, జస్టిస్ పున్నయ్య కమిషన్ నెల చివరి రోజు జరిగే సివిల్ రైట్స్ డేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఆ కార్యక్రమం జరిపే దాంట్లో విఫలమైంది మేడం. విఫలమైన దాంట్లో ఈ చట్టంలో ఏముంది అనేది ప్రజలకు తెలియడం లేదు మేడం. కాబట్టి ప్రతి మండలంలోనూ చివరి రోజు ఏదో ఒక ఎస్సీ గ్రామాన్ని కానీ ఎస్టీ గ్రామాన్ని కానీ తహసీల్దార్ గారు ఎంపిక చేసుకొని ఆయా మండలాల్లో ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సివిల్ రైట్స్ డే జరపాలని చెప్పేసి ప్రధానమైన అంశం మేడం అది. రెండవది ఏమిటంటే ఎన్ఆర్ఈజిఎస్లో ఎస్సీ ఎస్టీ సంబంధించి 2005 ఉపాధి హామీ చట్టం ప్రకారము 80 నుంచి 90% నిధులు వాళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పేసి చట్టం ఉంది మేడం. కానీ నిధులు వాళ్ళు ఖర్చు పెట్టడం లేదు మేడం. లేబర్స్ అంటే గుర్తించడంలో ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, టెక్నికల్ అసిస్టెంట్లు కావచ్చు, ఏపీఓలు, ఏపీడీలు మొత్తము విఫలమైనారు మేడం. వాళ్ళు కూడా మీరు లేఖ రాయడమో లేదో పనులు కల్పించే విధంగా మీరు దానిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది మేడం. బైపగారపల్లి పంచాయతీలో చెత్తపెంట ఉంది మేడం. ఎగ్జాంపుల్ మేడం, చెత్తపెంటకి పలమనేరుకి 35 కిలోమీటర్లు ఉంది మేడం. తెల్లారి 5 గంటలకే స్టార్ట్ అయ్యి 6:30కి ఇక్కడ సౌక్ని ఒక ఏరియా ఉంది, ఎద్దుల సంత సర్కిల్లో, అక్కడ వచ్చి రోజు 30 నుంచి 40 మంది ఉంటారు మేడం. ఎవరున్న పనికి పిలుస్తారేమో అని చెప్పేసి. మరి బడ్జెట్ ఏమో వేల కోట్లు ఉంది ఎన్ఆర్ఈజిఎస్లో. ఈ ఉద్యోగస్తులు ఆ ఎన్ఆర్ఈజిఎస్ శాఖకు సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం వల్ల వాళ్ళు 30 నుంచి 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు వలస వెళ్తూ ఉంటారు మేడం. కూడా చెప్పినా మేడం, ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఇచ్చినా మేడం, దానిపైన వాళ్ళు చర్యలు తీసుకోలేదు మేడం.
దొడ్డిపల్లి ఎస్టీ కాలనీ ఉంది మేడం, అడవిలోనే ఉంది మేడం ఆ ఊరు. అక్కడ మొత్తము వాళ్ళకి సంబంధించిన ఇండ్లు మేడం, వర్షం వస్తే మొత్తం పూర్తిగా ముద్దయిపోతుంది, ఇండ్లోకి నీళ్ళు వస్తాయి మేడం. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కంప్లైంట్ చేసాం మేడం, వాళ్ళ ఇండ్లు చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది, ఒకవేళ వర్షం వస్తే కూడా వాళ్ళ అడవిలోకి ఏమన్నా వెళ్ళాల్సింది మేడం, చెట్లు దగ్గర అలాంటి పరిస్థితి ఉంది మేడం. ఆ విలేజ్ కూడా మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది మేడం.
వాళ్ళకి ఇల్లులు లేవా? అంటే
ముందు ఎప్పుడు ఇచ్చారు మేడం, ఒక 50 ఏళ్ళ ముందు ఎప్పుడు ఇండ్లు ఆ మొత్తం డ్యామేజ్ అయిపోయి నీళ్లు వచ్చి ఇంట్లోనే వచ్చేస్తాయి మేడం.
ముందర ఇచ్చారు.
పైన వానకు వస్తే కిందకు వచ్చేస్తాం, అట్లా ఉంది మేడం పరిస్థితి.
మీ దృష్టికి వచ్చినట్టు ఇప్పుడు మనకు గతంలో జరిగిన ఇష్యూస్ ఏం లేదు కాబట్టి మనము వాటిని డిస్కస్ చేయడం లేదు. ఈ రోజు నుంచి మనకు స్టార్ట్ అవుతుంది డివిజన్ లెవెల్లో మీటింగ్. అన్నీ కూడా మనం మినిట్స్ నోట్ చేసుకొని నెక్స్ట్ మీటింగ్లో వీటన్నిటికీ కూడా యాక్షన్ టేకన్ ఏమేమి తీసుకున్నాము అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో కూడా అంతా చదివి వినిపించడం జరుగుతుంది.
చోట్ల మంత్లీ మీటింగ్ కూడా జరిపించడం జరిగింది మేడం. వీళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళ సమక్షంలోనే జరగడం జరిగింది. ఇది వారిలో మొదటిసారిగా ముసలిమాడి గ్రామంలో చేశాం మేడం. లాస్ట్ మంత్ అయితే దండుమిట్ట దగ్గర ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీటింగ్ కండక్ట్ చేశాం మేడం. ఎక్కువ మంది కూడా వచ్చారు. అందరి డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ రావడం వల్ల అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం మేడం. అక్కడ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందని వాళ్ళు మా దృష్టికి తేవడం జరిగింది. దాని మీద కూడా దృష్టి సారించాం మేడం. అదేవిధంగా ప్రతి నెల కూడా ఇంకా జరగబోయే విషయాలన్నీ కూడా వీళ్ళతో కలుపుకొని ఎక్కడెక్కడైతే ఎస్సీ ఎస్టీ ఎస్సీ హ్యాబిటేషన్స్లో ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని గుర్తించి త్వరితగతిన పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటాం మేడం.
రాస్తుంది అంతే మేడం. ఏమైనా ల్యాబ్సెస్ ఏమైనా చెప్తే రాదు.
ఉందని నేను వచ్చిన తర్వాత మారుతివారిపల్లి హరిజనవాడలో సదుం మండలంలో సివిల్ రైట్స్ కండక్ట్ చేశాను. అందులో ముఖ్యంగా ఏమంటే గ్రేజింగ్ గ్రౌండ్ 100 ఎకరాల దాకా ఉంది. అది ఎస్సీ ఎస్టీలు చేసుకుంటా అంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చి నిలిపేస్తున్నారని ఆరోపణ ఉంది. అది ఒకసారి వెరిఫై చేసి ఈసారి క్లాసిఫికేషన్ చేంజ్ చేసి దాన్ని అసైన్మెంట్ కమిటీలో పెట్టిస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మారుతివారిపల్లిలో బరీల గ్రౌండ్ లేదండి వాళ్ళకి. ఇమీడియట్గా ప్లేస్ వెరిఫై చేసి సర్వే చేయించి వాళ్ళకి బరీల గ్రౌండ్ అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా సదుం మండలంలో ప్రతి నెల ఎస్సీ ఎస్టీ గ్రామాలు హ్యాబిటేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ సివిల్ రైట్స్ డే కండక్ట్ చేసి ఎస్సీ ఎస్టీ ప్రజలకి ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము త్వరితగతిన సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తున్నాము.
Somala tahsildar.
Vaddipalli sir, anganwadi teacher SC lady, ఆ గ్రామస్తులు కొట్టి వారం రోజులు పుంగనూరు హాస్పిటల్లో ఉంది సార్ అమ్మాయి. కేసు బుక్ అయింది. అంగన్వాడీ టీచర్ మేడం, ఆమె పేరు మర్చిపోయినాను సార్. వాళ్ళ భర్త పేరు సురేష్ సార్. అప్పుడు మీరు లేరా సార్ అక్కడ?
లేదు లేదు.
అంటే మీరు కొత్తగా వచ్చినారు.
ఈ మధ్య వచ్చారులేండి.
సరే సరే సార్. అది ఇంకా కేసు పెండింగ్లోనే ఉన్నారు సార్. అక్కడ వేరే క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ అమ్మాయి అంగన్వాడీ టీచర్ ఈమె కాబట్టి ఆమెనే ఆ ఊరోళ్ళు తరచూ దౌర్జన్యం చేయడము, నువ్వు ఫలానా కులము, నువ్వు వెళ్ళిపోని చెప్పి కొట్టి తిట్టి హింసించి కేసు బుక్ అయింది సార్. అది కొంత మానిటరింగ్ చేయండి సార్.
నేను పర్సనల్ చేస్తాను.
కేసు బుక్ అయింది సార్.
కాంపెన్సేషన్.
కాంపన్సేషన్ అప్లై చేసినారు సార్, ఇంకా రాలేదు సార్. Okay okay.
మన భారతదేశంలోనే అనుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అనుకోవచ్చు, మన పలమనేరులో అనుకోవచ్చు. ఈ అన్టచబిలిటీ పోవాలని ప్రతి గ్రామాల్లో ఎస్సీ ఎస్టీ చాలా బాధపడుతుంటారు. కానీ ఉన్నాయి కమిషను సిఫారసులు అన్నీ ఉన్నాయి. మళ్ళీ అంబేద్కర్ రాసిన బట్టి రాజ్యాంగం ఉంది, మరి అధికారులు ఉన్నారు, మరి సమస్య పేపర్లు వస్తుంటాయి, వీడియోల ద్వారా వస్తుంటాయి, మీడియా ద్వారా వెల్లడి పడుతూ ఉన్నారు. కానీ సమస్య ఒక్క సమస్యని కూడా పరిష్కరించినట్లయితే మాత్రం లేదు. ఏళ్ళుగా నాకు 62 సంవత్సరాలు మేడం. అన్టచబిలిటీ అంటే ఏమి నేను చాలా అనుభవించాను. ఈయనకి తెలియదులే, ఈయన బిఎస్పీ నాయకులు, ఆయనకు తెలియదు. నేను విలేజ్ నుంచి పుట్టుకొచ్చినట్టు అన్టచబిలిటీ కింద 7 మంది అరెస్ట్ కూడా చేయించినాను నేను. చాలా ఇప్పుడు కూడా బాధేస్తుంది. ఇప్పుడు కూడా మా విలేజ్లో భయపడతారు మేడం. ఆ హిందూ దేవాలయాలకు ప్రవేశం లేదు. ఇప్పుడు కూడా 62 ఏళ్ళు నేను కూడా కారణం ఏమైనా కానీ ఉండొచ్చు, కానీ ఆ గుడికి పునాది వేసినప్పుడు ఆ రాయి మా తాత ఇచ్చింది. ఇక్కడ పని మా తాతయ్య కట్టినప్పుడు మాత్రం కరెక్ట్గానే ఉంటుంది. మళ్ళీ దాంట్లో ప్రతిష్ట అయిపోయి కొందరికి అన్టచబిలిటీ వచ్చేస్తుంది. చాలా ఆహ్లాదకరమైన విషయం మేడం. మనం భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు వచ్చింది, కానీ మీకు అందరికీ వచ్చింటుందేమో కానీ ఎస్సీస్కి రాలేదు మేడం. చాలా బాధాకర విషయం, చాలా చాలా బాధాకర విషయం. పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు కూడా ఈ అన్టచబిలిటీతో, పెద్ద పెద్ద అధికారులు కూడా ఈ అన్టచబిలిటీతో మేము విలేకరులుగా ఒకవేళ ఆఫీసుల ముందు వచ్చి కూర్చుని సీటు ముందు కూర్చుంటే అవతల వచ్చే రెడ్డి నాయుడు అంటే ఆ సామాజిక వర్గం అధిక సామాజిక వస్తే మేము కూడా లేచి పక్కన వాళ్ళకి చేయాలి.
ఆఫీస్లోనూ అన్టచబిలిటీ ఉంది, స్వేచ్ఛ ఉంది, మరి ప్రజాస్వామ్యంలోనూ ఉంది, గ్రామాల్లోనూ ఉంది, మండలంలో ఉంది, నియోజకవర్గంలో, దేశంలోనూ ఉంది, రాష్ట్రంలో ఉంది. మరి ఏమి అన్టచబిలిటీ బాగొట్టినట్టు మేడం? ఒకసారి ఆలోచించాను. అది నేను అనుభవించినాను కాబట్టి నేను చెప్పుకోవస్తున్నాను. చదువులో కూడా నేను స్కూల్ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఈ ఒక్క ఎప్పుడు 82లోనే, 82 83కే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాను. అప్పుడే అనుభవించిన స్కూలు ముందుకి స్కూల్ గేట్లో కూర్చొని చదువుకున్నాను నేను. ఆ బోర్డు అప్పుడు ఉంటే సార్ వాళ్ళు చెప్తే ఇక్కడ కూర్చొని గేటు ముందు కూర్చున్నా నేను. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు, ఎక్కువగా లేవు. కనీసం ఇప్పుడు దేవాలయం ప్రవేశంలో ఏదో దేవాలయ ప్రవేశము, ఇల్లుల దగ్గర ఈదుల్లో తిరిగేదానికి, ఇలా అంటే పబ్లిక్ సమావేశాల్లో కొంచెం గుర్తించేటట్లుగా చూడండి మేడం ఎస్సీ ఎస్టీల్ని. ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాలని మనం చేసిన జర్నలిస్టుల తరఫున. కమిషన్ సిఫార్సు మేరకు ప్రతి ఒక్క గ్రామంలోనూ విజిట్ చేయాలి కదా, తహసీల్దార్ విజిట్ చేయాలా, మరి మీరు కూడా 3, 4 సార్లు 4 సార్లు టైం పడినప్పుడు అంటే ఈ అన్టచబిలిటీ ఉందేమో అని, అంటే ఆ గ్రామాలే చూడమని కాదు, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు అనేదాన్ని మీరు కళ్ళారా చూడవచ్చు. తెలివైన వాళ్ళు తెలివిగానే ఉన్నారు, పేదలు పేదగానే ఉన్నారు, అడుగుతున్న వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. మళ్ళీ వాళ్ళ అధికారం ఎట్లొచ్చిందో, అది ఆశీర్వాదం ఎట్లా వస్తుందో నాకేం అర్థం కాలేదు మేడం. పరిస్థితి చాలా.
2 సెకండ్లు.
అందరికీ నమస్కారము. ఈరోజు పలమనేరు డివిజన్ స్థాయిలో షెడ్యూల్డ్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్కి సంబంధించి డివిజన్ లెవెల్లో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో అట్రాసిటీస్ సంబంధించి ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ ఏమైనా అట్రాసిటీస్ ఫేస్ శివాడి గోవింద్ మనకు ఎన్జిఓ, ఆయన ఒక మెంబరు మన కమిటీలో. ఆయన దాదాపుగా
గుండుగల్ మేడం.
గుండుగల్లులో ఒక టెంపుల్ ఎంట్రీ, ఎస్సీస్కి టెంపుల్ ఎంట్రీ లేదని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని ల్యాండ్స్ కూడా అదర్స్ అంటే ఓసీ వాళ్ళు చేసుకుంటున్నారు, బట్ వాళ్ళకి డికేటి పట్టాలు ఉన్నాయి, ఎస్సీస్ మాత్రం చేసుకుంటున్నారు. అటువంటివి ఇష్యూస్ ఉన్నాయి, కొంత ఎంక్వైరీ చేసి ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయండి అని చెప్పి అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేపిస్తాము. ఎంక్వైరీ చేయించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఎస్సీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా కూడా ప్రపోజల్స్ పంపించి డీకేటి పట్టాలు ఇప్పించడం జరుగుతుంది. తర్వాత ఇంకా మనకు చాలా మంది మెంబర్స్ ఏమంటున్నారంటే అన్టచబిలిటీ ఎక్కువ ఉంది హిందూ దేవాలయాల్లో, ఎస్సీస్కి ఎంట్రీ చేయించడం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూడా డిఎస్పి గారితో ఈరోజు ఎస్పీ గారు రావడం వల్ల డిఎస్పి గారు ఇక్కడ అందుబాటులో లేరు. డిఎస్పి గారితో మాట్లాడి వీటినన్నిటినీ కూడా ఇష్యూస్ ఏదన్నా ఎక్కడున్నా కూడా, ఏ మండల్లో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా కూడా అంత అన్టచబిలిటీ అనేది.